క్యాన్సర్ చికిత్సకు పూర్తి ఖర్చు భరించేందుకు ముందుకు వచ్చిన జగ్గారెడ్డి.
క్యాన్సర్కి ఏమన్నా బిల్స్ డబ్బులు ఇస్తున్నారా?
ఈ రోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా క్యాన్సర్ పేషెంట్ హరికృష్ణ ప్రసాద్ కు 10 లక్షల ఆర్థిక సహాయం అందజేత.
బిల్స్ అట్లా పెట్టు. ఇది సరే, ఇవైతే అవ్వలేదు. మీరు ఇంతవరకు ఖర్చు పెట్టి ఉన్నాయి కదా,
హరికృష్ణ ప్రసాద్ కు కుటుంబ సభ్యులను తాను ఉన్నానంటూ ధైర్యం చెప్పిన జగ్గారెడ్డి.
అవన్నీ బిల్స్ పెట్టుకో.
ఇప్పటి వరకు చికిత్స కోసం అయిన ఖర్చులు సైతం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సహాయం అందేలా చేస్తానని హామీ ఇచ్చిన జగ్గారెడ్డి.
నేను అవసరం అనుకున్నాడు అవన్నీ ఒకటేసారి తీసుకొని స్పెషల్గా సీఎం దగ్గర పోయి అవి కొంత కవర్ అయ్యేటట్టు చూస్తాను నేను.
జగ్గారెడ్డి సహాయం పట్ల కృతజ్ఞతలు తెలియజేసిన హరికృష్ణ ప్రసాద్ కుటుంబ సభ్యులు.
కదా, మీరు బిల్స్ అయితే అట్లే పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇచ్చింది వాడుకోండి. మీరు ఇంతవరకు 10 లక్షలు పెట్టిన బిల్స్ ఏమైనా ఉంటే అవి అట్లే పెట్టుకోండి. తర్వాత ప్రవీణ్ తర్వాత తయారు చేసి రఘుతో కూర్చొని దాన్ని అంటే సీఎం చెప్పి కొంత కొంత అమౌంట్ అది ఎక్కువ వచ్చేటట్టు మీ అప్పన్న పోతుంది కదా, కొంత అట్లా ట్రై చేద్దాం మళ్ళీ దాన్ని. సరేనా?
ఇప్పుడు పిల్లలు ఇంటికాడనే ఉంటూ రిస్క్ లేక.
జాగ్రత్త చూసుకో. నువ్వే తీసుకో, పెట్టుకో, నీ కొరకు అయితే పెట్టుకో.
నువ్వు తీసుకో, నువ్వు.
నువ్వేమైతే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నావు అంతే. కాబట్టి నువ్వు తీసుకో, తీసుకో, పెట్టేసుకో. సో మంచిగా తినవా ఇక నువ్వు? అయితే నీకు ఈ పైసలు, ఇప్పుడు మీకు పైసలు లేక బాధ పోయింది కదా ఇక.
ఏం పేరు పేరు? అవునా?
కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో.
కూర్చో కూర్చో.
విన్నావమ్మా, నీకు పైసలు లేక బాధ పోయింది కదా. ఇక నీ భర్త మీద దృష్టి పెట్టు. ఇక మంచిగా భోజనము ఇక బలవంతంగా అయినా తినబెట్టు, మంచిగా తినబెట్టు, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి.
ఏం పేరు? ఏం పేరు?
హరికృష్ణ హరికృష్ణ ప్రసాద్.
ప్రసాద్ ఇతని పేరు.
ప్రసాద్, ట్రీట్మెంట్ పోయినా విడిచిపెట్టు. నీకు అదేమనుకుంటారు, బక్కగైనావు అదైనా
ఇది మామూలే, ఇదంతా జ్వరాలు వస్తే తగ్గుతుంది.
అర్థమవుతుందా?
ఇది ఇదేమో ఇదా క్యాన్సర్ ఆయనకి ఇది.
నువ్వు బక్కగైనావు ఇదైనావు అని ఫీల్ అయితే ట్రీట్మెంట్కి సపోర్ట్ చేయరు. అది మాత్రం గుర్తుపెట్టు.
అదే ఫీల్ అయ్యి ఇంత ముందుకెళ్ళి ఉండనీయలేడు నన్ను.
అదే చెప్తున్నాను నేను,
కాదు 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 కాదు
ఇంత
చెప్తున్నాను.
కాదు, మామూలుగా మనం జ్వరం వస్తేనే అవుతుంటాము, క్యాన్సర్ కాదా పక్కకి.
ముందుకు ఇంతనే తగ్గిపోతుందని బయట పడనీయలేడు.
కానీ
కానీ బయట పడతాడు.
కానీ జ్వరం వస్తే ఏంటో చెప్తాను నేను. బయటికి వస్తావన్నా విలువ.
ఏం కాదు ఇప్పుడు సరే, మేము మస్తు చెప్తాం అట్లా అని కాదు, కానీ ఇక నేను గట్టిగా ఉండు అంతే.
మంచిగా చెప్పుపోతుంటాం సార్. కిరణ్ అన్న కూడా తెలుసు, వీళ్ళందరూ మేము అందరం దోస్తులం.
అదే అంతే.
ఇప్పుడు నేను మస్తు సార్లు, నేను చాలా సార్లు వచ్చినా నేను కిరణ్ వాళ్ళతో పాటు.
లేదు వచ్చుంటావులే, నేను ఇక మంచిగా తిండి పెట్టమ్మా, పోయి తినబెట్టు, బలవంతంగా తినబెట్టుకో మంచిగా గట్టిగా. జాగ్రత్త చూసుకో.